నాన్న బర్త్డే అన్నా, అమ్మ బర్త్డే అన్నా, అమ్మా నాన్నల పెళ్లి రోజు అన్నా కానీ పిల్లలైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు ఒక గ్రీటింగ్ కార్డ్ చేయిద్దాము, లేకపోతే ఏదో ఒకటి ఇద్దాము అని చెప్పి ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో, అలాగే వాళ్ళతో పాటు షాపింగ్కి వాళ్ళ బర్త్డేకి కూడా స్కూల్ డుమ్మా కొట్టేసి హాలిడే తీసుకోవడము, ఈ విధంగా అయితే పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా వాళ్ళ నాన్న బర్త్డేకి వచ్చేసి మా అబ్బాయి అయితే నాన్న నీతో పాటు నేను కూడా వస్తాను షాపింగ్కి అని చెప్పాడనమాట. అందుకని మా ఇంటి దగ్గరే స్టైల్ యూనియన్ ఉంటే స్టైల్ యూనియన్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళ నాన్న బట్టలు చూసుకుంటూ ఉంటే, నాన్న నువ్వు చూసుకో, నేను కూడా నా బట్టలు షాపింగ్ చేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళాడనమాట. మా అబ్బాయి అయితే బట్టలు, మా అబ్బాయి కూడా బట్టలు సెలెక్ట్ చేసుకుంటున్నాడు. నీకెందుకు రా అంటే నాన్న బర్త్డే కదా, నాన్న బర్త్డేకి నేను కూడా కొత్త డ్రెస్ వేసుకుంటాను అని చెప్పి మా అబ్బాయి హ్యాపీ అనమాట. వాళ్ళ నాన్న బర్త్డే అయితే మాత్రం వాళ్ళ నాన్నకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేది మా అబ్బాయి. ఓ తెగ చూసేసి అసలు ఒక తీసుకునేది అయితే ఒక నాలుగు షర్ట్లు తీసుకున్నాడు. అక్కడ చూసారు కదా నాప్కిన్స్, నాప్కిన్ తీసుకెళ్ళినా నువ్వు నాప్కిన్స్ వాడతావు కదా, ఇది నా గిఫ్ట్ అని చెప్పి ఇస్తున్నాడు అనమాట. అది తీసుకున్నాను, ఇది నీకోసం తీసుకుంటాను అని చెప్పేసి. ఇంకా అలాగే ఫస్ట్ చూసారా అది రెడ్ కలరు, దాని మీద షర్ట్ల మీద వచ్చేసి కొన్ని మ్యాటర్స్ ఉంటాయి, కొన్ని బొమ్మలు ఉంటాయి కదా, అవి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. మినిమం ఈ కాలంలో అయితే కనుక ఒక త్రీ ఇయర్స్ ఏనండి, త్రీ ఇయర్స్ వరకు చక్కగా అమ్మా నాన్నలు ఇష్టంగా బట్టలు కొని పిల్లలకి వేసుకుంటారు. తర్వాత మాత్రం ఇంకా వాళ్ళు అన్నీ యూట్యూబ్లో చూస్తున్నారు, షాపింగ్ మాల్స్ ఎక్కువ కాబట్టి నాకు ఇష్టమైన షర్టు నాకు ఇష్టమైన షర్ట్ అని చెప్పి తీసుకుంటారు. ఇప్పుడు తీసుకున్న షర్ట్ అయితే కనుక చెమ్కీలు చేంజ్ అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది కదా, అది నేను చిన్నప్పుడు తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఆ షర్ట్ దొరికింది మా అబ్బాయికి, అది కూడా ఒకటి తీసుకున్నాడు. ఇంకా మా అబ్బాయి షాపింగ్ అయితే అయిపోయింది. నాలుగు షర్ట్లు తీసుకున్నాడు. జీన్స్లు ఏం తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలకి జీన్స్లు ఎక్కువ తీసుకుంటే జీన్స్లు అసలు ఎక్కువ వేయరు కదా, షర్ట్లనే ఒకే ఇంటి దగ్గర వేస్తూ ఉంటారు, జీన్స్లు చాలా తక్కువ కదా, ఆల్రెడీ ఉన్నాయన్నమాట. అందుకని జీన్స్లు ఏం తీసుకోలేదు. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళ నాన్న కోసం అని చెప్పి మా అబ్బాయి కూడా వాళ్ళ నాన్నతో పాటు వెళ్ళి నాన్న అది తీసుకో ఇది తీసుకో అని చెప్తున్నాడు. అక్కడ బొమ్మకేసిన షర్టు బాగుందంట, ఇది బాగుందమ్మా ఇది నాన్న వేసుకోవచ్చు కదా అంటే వాళ్ళ నాన్న తీసుకోలేదు, అది వద్దులే అని చెప్పేసి. ఇంకా అన్నీ వాళ్ళ నాన్న కోసం అయితే షర్ట్లు ఏమేమి వేసుకుంటున్నాడు, ఏం చూస్తున్నాడు, అది బాగుందా లేదా అని చెప్పి చూసి అక్కడితో షాపింగ్ అయితే అయిపోయింది. బిల్ అయితే పే చేసేసారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్దామంటే లేదు నాన్న ఇవాళ నైట్ అంతా నీ ఫుడ్ బయటే ఇంట్లో వద్దు అన్నాడు. అందుకని చెప్పేసి మెక్డొనాల్డ్స్కి వెళ్ళేసి మా అబ్బాయికి మాత్రమే మెక్డొనాల్డ్స్లో బర్గర్ తీసుకున్నాము. మేము ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఆ బర్గర్ కూడా అక్కడ తినకుండా ఇంటికి తెచ్చుకున్నాము. అప్పటికే నైట్ లేట్ నైట్ అయిపోయింది. ఇంటికి వచ్చాక తింటే కన్నా పిల్లలు కొంచెం ఫ్రీగా తింటారు.
అలాగే మా పనులు ఏమైనా ఉంటే పనులు చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అని చెప్పి ఇంటికి వచ్చేసాము. మా ఇంటి దగ్గర అయితే మాత్రం స్టైల్ యూనియను, జుడియో, అలాగే మెక్డొనాల్డ్స్, చాలా షాపింగ్ మాల్స్ అయితే పడుతున్నాయి. రోడ్డు కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది, జనాలు ఫుల్ క్రౌడ్ ఉంటున్నారన్నమాట. ఓ అమ్మో, అసలు ఏ షాపింగ్ మాల్ చూసినా జనాలే ఉంటున్నారండి. అసలు ఆన్లైన్లో ఏమో బట్టలు కొంటున్నారు, ఎక్కడ షాపింగ్ మాల్ చూసినా జనాలు ఉంటున్నారు. ఇంతకీ మీరు ఎక్కడ ఎక్కువ షాపింగ్ చేస్తుంటారు, ఆన్లైన్లో లేదంటే షాపింగ్ మాల్స్కి వెళ్ళి షాపింగ్ చేస్తూ ఉంటారా? కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువగా ఆన్లైనే చూస్తూ ఉంటాను, ఎప్పుడో ఒకసారి షాప్కి వెళ్ళి చూస్తుంటాను. మా అబ్బాయికి మాత్రం, మా హస్బెండ్కి మాత్రం అన్నీ షాప్కి వెళ్ళి తీసుకుంటారు. మా అబ్బాయికి అయితే మాత్రం నేను ఆన్లైన్లో చూసినవి ఏమైనా నచ్చితే కన్నా ఫెస్టివల్స్ అప్పుడు అందు ఆఫర్ పెడుతూ ఉంటారు కదా, అప్పుడు నేను తీసేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇదండి చూడండి, షాపింగ్ మాల్ నుంచి మెక్డొనాల్డ్స్కి వెళ్ళి బర్గర్ తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చాక కూడా వాళ్ళు మెక్డొనాల్డ్స్లో ఎలా సర్వ్ చేస్తారో అలాగా ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాడంట మా అబ్బాయి. అమ్మ వాళ్ళు ఇలాగే పెట్టి ఇస్తారు ట్రేలో, అందుకే నేను ఇలా పెట్టుకుంటున్నాను అని చెప్పి పెట్టుకున్నాడు. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్లకు వచ్చేసి పెరి పెరి పౌడర్ ఇస్తారు కదా, ఆ పౌడర్ వేసి మిక్స్ చేసి కలుపుకుంటున్నాడు అనమాట. ఇక మాకైతే ఇంట్లో రైస్ ఉంది కాబట్టి మేమైతే రైస్ తినేసాము. ఇంకా మా అబ్బాయి తింటుంటే నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి నేనైతే ముందుగానే ఇంట్లో డోర్ మ్యాట్స్ అయినా ఏమైనా ఉంటే తీసేద్దాం, కింద ఏం అడ్డం లేకుండా తీసేస్తే మార్నింగ్ లేస్తూనే రోబో ఉంది మాకి, రోబో ఆన్ చేస్తే కనుక చక్కగా ఇంట్లో ఊడ్చి మాప్ పెట్టేస్తుంది కదా అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళేలోగా అని చెప్పి అన్నీ తీసేసానమాట. ఇది నెక్స్ట్ డే అండి. మేమైతే చిలుకూరుకి వెళ్ళాము. చిలుకూరుకి వెళ్ళేసి ఇంకా వచ్చేటప్పుడు ఎక్కడైనా టిఫిన్ తిందాము అనుకుంటే ఇక్కడ మాపల్లె దోశ కనిపించింది, అక్కడికి వెళ్ళాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగే టిఫిన్ తినకుండా వెళ్ళిపోయాం అనమాట టెంపుల్కి. అందుకని చెప్పి అక్కడ బాగుంది అని చెప్పేసి కూర్చున్నాము. అక్కడ కూర్చుంటే చూడండి చెట్టు ఎలా ఉందో, ఆ కాయలు ఏంటో అని చూస్తే ఎలక్కాయలు అండి, భలే కాసే ఎలక్కాయలు అయితే వినాయక చవితి రాబోతుంది కదా, చెట్టుకైతే మాత్రం ఎలక్కాయలు చాలా చాలా ఉన్నాయి చూడండి, ఎంత ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఎలక్కాయలు ఉన్న చెట్టునైతే నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట. కాయలు కూడా చాలా చాలా ఉన్నాయి. ఇంకా అలాగే బయట కూర్చుంటే మా అబ్బాయికి అయితే కనుక అక్కడ టేబుల్స్ హైట్ ఉన్నాయన్నమాట. అమ్మ నాకు సరిపోవట్లేదని చెప్పి స్ట్రైట్గా నిలబడుకొని కూర్చున్నాడు, స్ట్రైట్గా కూర్చున్నాడు అనమాట. ఇంకా అక్కడైతే టిఫిన్లు అయితే మాత్రం చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. వెరైటీస్ అంటే మనం ఇంట్లో చేసుకునేవి. మాకు పల్లీల పొడితోటి ఇప్పుడు ఎన్ని వెరైటీ చేస్తున్నారు. రాయలసీమ స్పెషల్ పల్లీల పొడి, పల్లీల పొడి రైసు చేస్తున్నారు. మేమైతే చిన్నప్పటి నుంచి తిన్నాము, ఇప్పుడు కొత్తగా పల్లీల పొడి రైస్ అని చేస్తున్నారు కదా. అలాగే ఇక్కడ దోశలు వచ్చేసి పల్లీల పొడి దోశ, వెల్లుల్లి కారం దోశ, చాక్లెట్ దోశ, పిజ్జా దోశ. పిజ్జా దోశ అంటే కూడా అందులో పిజ్జా సాస్ వేస్తారు. అదైతే మా అబ్బాయికి నచ్చలేదు, తీసుకున్నాడు కానీ ఇష్టంగా అంత టేస్ట్ నచ్చలేదంట, వదిలేసాడనమాట. కానీ వెల్లుల్లి కారం దోశ అయితే మాత్రం బాగుంది. పల్లీల పొడి దోశ ఉంది, అలాగే మసాలా దోశలు ఇవన్నీ కామన్. కానీ ఇలా అన్ని రకాల పొళ్ళుతోటి దోశలు పెట్టారనమాట అక్కడ.
అదొక్కటి ఓహో చాలా పెట్టారే అనిపించింది. ఈ విధంగా మన ఇంట్లో కూడా అన్ని రకాల పౌడర్లు వేసుకొని చక్కగా మనం కూడా ఆ దోశ ఈ దోశ అని వెరైటీలు పెట్టుకోవచ్చు కదా, చాలా బాగుంది కదా. నాకు కూడా అదే ఐడియా వచ్చింది. ఇంట్లో ఒకరోజు అందరికీ అన్ని రకాల పుళ్ళు ఎలాగో ఉంటాయి ఇంట్లో చాలా రకాలు. మాకైతే పల్లీల పొడి దోశ, పుట్నాల పప్పులు, అలాగే వెల్లుల్లి కారము, ఇవన్నీ నువ్వుల పొడి, ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి మా ఇంట్లో. ఆ పుల్లతోటి దోశ ఇస్తాను మీకు, ఇంటికి వెళ్ళాక రోజుకొక వెరైటీ దోశ ఇస్తాను అని చెప్పాను. ఇంకా అక్కడి నుంచి మాకు స్టార్ట్ అయిందండి. ఇంటికి వచ్చి తర్వాత మూవీకి వెళ్ళాలి, కానీ ఇంటికి రాకుండా మూవీకి వెళ్ళిపోయాం. ఎందుకంటే దారిలో వచ్చేసి కొన్ని వర్క్స్ ఉన్నాయంటే వర్క్స్ చూసుకోవడానికి వాళ్ళ నాన్న దిగారనమాట. మా అబ్బాయి చూడండి టైం పాస్ కాక అస్సలు కారులో వదిలిపెట్టేస్తే మమ్మల్ని తల తిన్నాడు నాతోటి. ఫోన్ ఇమ్మన్నాడు, ఫోన్ అయితే నేను ఇవ్వను అన్నాను అనమాట. కాకపోతే ఫోన్లో ఇస్తే నీకు కొన్ని చూపిస్తానమ్మా అని చెప్పి నా దగ్గర కూర్చొని నాతో ఆటలాడుతూ, అంటే పిల్లలకి ఎవరికి ఎవరు లేకపోతే టైంపాస్ కాకపోతే పిల్లలకి అమ్మే బొమ్మ కదండి, అంతే నాతో ఆడుతున్నాడు. ఇక్కడ చూడండి ఫోన్లో నాకు అసలు ఇవి ఉన్నాయని కూడా నాకు తెలియదు, వెరైటీ వెరైటీ అన్నీ చూపించాడు మా అబ్బాయి. కెమెరాలోనే ఉన్నాయన్నమాట. పైన వచ్చి ఒక ఎలక కూర్చున్నట్టు ఇప్పుడు చూడండి, ఇవన్నీ మా అబ్బాయి నాకు చూపిస్తున్నాడు, చూడమ్మా ఎన్ని ఉన్నాయో అని చెప్పేసి ఆన్ చేసి ఇచ్చాడనమాట. ఇవన్నీ చూపించుకుంటూ అసలు ఇంకా మామూలు గోల్ చేయలేదనమాట ఫుల్. ఆ రోజు అయితే మాత్రం నేను మా అబ్బాయి అయితే ఫుల్ టైం పాస్ చేసాము, ఫుల్ ఎంజాయ్ చేసాము అనమాట. ఇంకా ఈ టైగర్ అనేది చూస్తున్నారు కదా, ఇది ఒక కెమెరాలోనే ఉందన్నమాట. ఇవన్నీ నాకు పెట్టి చూపించడానికి కొద్దిసేపు మా అబ్బాయి పెట్టుకోవడం, అమ్మ నువ్వు నాకు కొద్దిసేపు పెట్టు అనడము, పులిలాగా అరవడము, చూడండి అన్నీ ఎలా ఉన్నాయో నాకు ఒకసారి మా అబ్బాయికి ఒకసారి. ఇదైతే నాకు ఈ సీన్ చాలా బాగా నచ్చిందండి. అసలు విండోలో నుంచి నిజంగానే పులి వచ్చిందేమో అనిపించేలా ఉంది కదా, చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ చూపించాడనమాట. అలా సరదాగా కారులో అయితే ఎంజాయ్ చేసాము. చాలా చాలా బాగుంది. కెమెరాలోనే ఫన్ అని ఉంది, అందులో ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అనిపించింది. పిల్లలకి అప్పుడప్పుడు టైం పాస్కి ఇవ్వచ్చు, ప్రతిరోజు కాదు. ఎప్పుడైనా ఇలా బయటికి వెళ్ళినప్పుడు కాస్త బోర్ కొడుతున్నప్పుడు ఇలా ఫ్యామిలీ మొత్తం కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా. సాటర్డే మా అబ్బాయికి స్కూల్ ఉంది, కానీ వాళ్ళ నాన్న బర్త్డే అని చెప్పేసి స్కూలు డుమ్మా కొట్టాడనమాట. కానీ ఆ రోజు అయితే మాత్రం నాకు మా అబ్బాయికి, వాళ్ళ నాన్న నాకు కొంచెం వర్క్ మీద తిరిగాడు కాబట్టి నేను మా అబ్బాయి మాత్రం ఫుల్ టైం పాస్, ఫుల్ ఆటలు అనమాట. మొత్తం నాతోనే ఆడాడు, ఇంకా వేరే ఆలోచన లేదు, ఫోన్ లేదు, ఇంకా వే పక్కన ఎవరు లేరు కాబట్టి ఫోన్తో కాసేపు ఇట్లా కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకోవడము ఇవన్నీ చేసామన్నమాట. ఫుల్ మా అబ్బాయితో అయితే టైం స్పెండ్ చేశాను. ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు ఇలా టైం పాస్ కాక కూర్చున్నప్పుడు కెమెరాలో ఇలా ఏమైనా ఫన్ టైప్ ఆఫ్ కెమెరాలో ఉంటే కనుక చూసుకోండి, చక్కగా పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారు. ఫోన్ అనేది ఎక్కువ చూడకుండా మనతో మాట్లాడుతూ టైం స్పెండ్ చేస్తూ చక్కగా అవి ఇవి అని పెడుతూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు. నిద్ర వస్తుందమ్మా అంటే పడుకుంటావా అంటే ఆహా పడుకోను అంటున్నాడు చూడండి.
నిద్రపోస్తున్నట్టు యాక్షన్ చేస్తున్నాడు, మళ్ళీ లేస్తూ కూర్చుంటున్నాడు అనమాట. ఈ విధంగా మా అబ్బాయి అయితే ఫుల్ ఆటలు, నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ చక్కగా నేను కారులో ఇట్లా కాలు సాంచుకుంటే కాలు నొప్పి వస్తుంది, నా ఒళ్ళో కూర్చున్నాడు, కాళ్ళ మీద కూర్చున్నాడు. ఇంకా మొత్తం అమ్మతోనే ఇంకా మొత్తం బొమ్మలతో ఎలా ఆడతారో అలా ఆడాడనమాట మా అబ్బాయి అయితే. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసారు. వచ్చేటప్పుడు మధ్యలో ఇంకా చక్కగా ఇంకా ఏదన్నా లంచ్ తినేసి వెళ్ళిపోతామని చెప్పేసి, అప్పటికే టైము త్రీ అయిపోయిందనమాట. అందుకని చెప్పి లంచ్ తిన్నామని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చొని రెస్టారెంట్లో ఆర్డర్ అయితే ఇస్తున్నాము. ఫస్ట్ అయితే సూప్ వచ్చింది, సూప్ తాగేసాము. నేనైతే మాత్రం ఎక్కడికి జర్నీ చేసినా, ఎక్కడికి రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ అయితే కంపల్సరిగా సూప్ అయితే ఆర్డర్ ఇచ్చుకుంటాను. ఎందుకంటే సూప్ తాగితే చాలా మంచిదండి. ఇంకా జర్నీలో ఉన్నప్పుడు హెల్త్ బా కొంచెం కూర్చొని కూర్చొని పొట్ట టైట్ అయింది అనిపించిన, లేదంటే ఏసీలో కూర్చొని కూర్చొని కొంచెం కోల్డ్ అనిపించిన, హెడేక్ అనిపించిన సూప్ తాగితే చాలా రిలాక్స్ అనిపిస్తుంది. అందుకని సూప్ కంపల్సరీ అనమాట. అక్కడైతే భోంచేసిన తర్వాత ఇంకా డెక్కత్లాన్కి వచ్చేసాము. డెక్కత్లాన్లో మూవీ అనమాట. ఇంకా టైం మూవీకి టైం వచ్చేసి అరగంట ఉంది అంటే ఇంకా ఈ విధంగా పిల్లలు డెకత్లాన్కి వెళ్తే ఏదో ఒకటి కొనాలి అంటారు కదా, చెక్ చేస్తారు కదా ఏది ఎలా ఉందా ఏంటా అని చెప్పేసి మా అబ్బాయి అయితే సైకిల్ చూస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ డెకత్లాన్లో వచ్చేసి ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న కూడా సైకిల్ దొక్కాడనమాట. దానికి ఇంకా ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకోసారి ఇంకా ఖచ్చితంగా డెకత్లాన్కి వెళ్ళి ఒక సైకిల్ కొనుక్కోండి, చక్కగా ఇద్దరు వెళ్ళి సైకిల్ దొక్కవచ్చు, బాగుంది అనిపించింది ఇద్దరు సైకిల్ దొక్కుతుంటే కన్నా. అలాగా నాన్న కొడుకులు కానీ, అమ్మ కూతుర్లు కానీ, అమ్మ కొడుకులు కానీ ఎవరైనా సరే బట్టలు సేమ్ వేసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇలా ఇద్దరు చక్కగా సైకిల్ కానీ స్కూటర్ కానీ చక్కగా ఇద్దరు పక్క పక్కనే వెళ్తూ ఉంటే కనుక చాలా బాగుంటుంది అనిపిస్తుంది కదా. నాకైతే అది ఫుల్ హ్యాపీ అనిపించింది. దానికోసమైనా సరే సైకిల్ తీసుకోమని చెప్పాను. ఎందుకంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు అలా పిల్లలతో అంతో ఎంతో టైం స్పెండ్ చేయాలి. ఇంట్లో ఉంటే టీవీ చూడడము ఇలాగే ఉంటారు. ఇలా సైకిల్ తీసుకున్నారనుకోండి చక్కగా వాళ్ళ నాన్న కొడుకులు కూడా ఇద్దరు చక్కగా కాసేపు సైకిల్ తొక్కోవచ్చు కదా, సరదాగా ఒక అరగంట ఇరవై నిమిషాలు సైకిల్ తొక్కున్న ఇద్దరు కలిసి హ్యాపీగా ఉంటుంది కదా. నాకు అలా అనిపించింది, బాగుంటుంది కదా అని. ఎందుకంటే చూస్తున్నారు కదా చక్కగా ఈ విధంగా నాన్న కొడుకులు ఆడుతూ ఉంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. టైం స్పెండ్ చేయాలండి. అమ్మ అంటే నేనైతే ఎప్పుడు టైం స్పెండ్ చేస్తుంటాను. టైం స్పెండ్ చేయని వాళ్ళు అమ్మలైనా సరే నాన్నలైనా సరే పిల్లలతోటి ఇలా అవుట్డోర్ గేమ్స్ కానీ ఇండోర్ గేమ్స్ కానీ చక్కగా అప్పుడప్పుడు ఆడుతూ టైం స్పెండ్ చేస్తూ ఉంటే కన్నా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు బర్త్డే రోజు ఈ డెకత్లాన్లో అయితే మాత్రం ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పైనే అనుకోండి, ఫుల్ నాన్న కొడుకులు అయితే ఫుల్ టైం స్పెండ్ చేశారనమాట. మేమైతే కన్నా ఊరు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా షటిల్ బ్యాట్లు అయితే తీసుకెళ్తాము.
అక్కడ కూడా ఊర్లో కూడా షటిల్ ఆడుతూ ఉంటారని. అదే అలా విధంగానే అయితే కొంచెం ఇక్కడ సిటీలో ఉన్నప్పుడు వర్క్ వర్క్ అంటే ఎంత లేదన్నా బిజీగా అయిపోతారు. టైం స్పెండ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు టైం కుదిరినప్పుడైనా సరే ఇలా టూర్లు వెళ్ళినప్పుడు కానీ, ఇలా హాలిడే పెట్టుకుని ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ పిల్లలతో వీలైనంత వరకు టైం అయితే స్పెండ్ చేస్తే చాలా చాలా మంచిది. ఇంక ఇక్కడ చూడండి క్యారమ్ బోర్డ్, అక్కడ కూడా క్యారమ్ బోర్డ్ ఆడారు. నేను లాస్ట్ ఇయర్ అనుకున్నాము, ఈ ఇయర్ అనుకున్నాము, ఎందుకో క్యారమ్ బోర్డ్ పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. మళ్ళీ అదే పనిగా ఆ రోజు కొందాం అనుకున్నాం కానీ టైం అయిపోయింది. ఈ బోర్డు చాలా బాగుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళ నాన్నకు కూడా నచ్చింది, ఇదే కొందామన్నారు. క్యారమ్ బోర్డు కోసమైనా సరే నెక్స్ట్ అదే పనిగా డెకత్లాన్ వెళ్ళైతే ఇదే సేమ్ ఇదే క్యారమ్ బోర్డు కొందాం అనుకుంటున్నాము. చాలా బాగుందన్నమాట, ఇద్దరికీ నచ్చింది. అప్పుడప్పుడు టీవీ చూస్తూ కూడా ఇంట్లో మనం సరదాగా పేరెంట్స్ కూడా చక్కగా వాళ్ళ నాన్న ఫ్రీగా ఉన్నా కానీ ఎవరైనా సరే చక్కగా క్యారమ్ బోర్డు ఆడొచ్చు కదా, బాగుంది అనిపించింది. కొందామనుకుంటే ఫస్ట్ చిన్న పిల్లోడు కదా ఎందుకులే అని చెప్పి చిన్నది ఒకటి ఉండింది, కానీ పెద్దది కొనాలంటే ఒకటేసారి కొంచెం అంటే అన్నీ తెలిసిన తర్వాత క్యారమ్ బోర్డు పాడవకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు క్యారమ్ బోర్డ్ని బాగా. అలాగే కొంచెం కొట్టడం వచ్చిన తర్వాత ఒకటేసారి మంచిది కొందాం అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే కొంచెం కొట్టడం అన్నీ అయితే బాగా వచ్చాయి. ఇంకా క్యారమ్ బోర్డు కూడా పాడు చేయరు కదా, కొంచెం ఊహ వచ్చింది కాబట్టి, ఏజ్ పెరిగింది కాబట్టి ఇప్పుడైతే ఇప్పుడైతే కొనాలి అనుకుంటున్నాము.
ఇంకా
మళ్ళీ నెక్స్ట్ మా మ్యారేజ్ డేకి ఎప్పుడో ఒకసారి మా అబ్బాయికి అయితే క్యారమ్ బోర్డు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాము. చాలా బాగుంది, ఎవరైనా కొనాలనుకుంటే బాగుంది, అది చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడైతే ఇంకా డెకత్లాన్లో ఇంకా కాసేపు ఆడాడనమాట, చక్కగా ఎంజాయ్ చేశాడు మా అబ్బాయి అయితే మాత్రం.
ఇలా ఉన్నవన్నీ.
ఇంకా అక్కడి నుంచి మేము మూవీకి వెళ్ళిపోయాము. మూవీ వచ్చేసి మహా అవతార్ నరసింహ స్వామి మూవీకి అయితే వెళ్ళామన్నమాట. మూవీ అయితే మా అబ్బాయి అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు, చాలా చాలా నచ్చింది. పిల్లలకి బాగా నచ్చుతుంది అనమాట. ఎందుకంటే భక్త ప్రహ్లాద్ మూవీనే అంతా యానిమేషన్ తీశారు కదా, చాలా బాగుంది మూవీ, చూడొచ్చు, పిల్లలైతే బాగా ఇష్టపడతారు. ఇక మూవీ అయిపోయిన తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను మా అబ్బాయి అయితే కనుక కేఎస్ బేకరీకి వెళ్ళేసి అక్కడ కేక్ తీసుకున్నాము. కేక్ కట్ చేయాలి కదా, మార్నింగ్ నుంచి టెంపుల్కి వెళ్ళాము, అలాగే డెకత్లాను మూవీ, ఈ టైం అయిపోయిందనమాట. ఇంకా కేఎస్ బేకరీకి వెళ్ళేసి అక్కడ కేక్ తీసుకున్నాము. ఇక్కడ తీసుకున్న కేక్ కానీ పాపర్స్ కానీ ఇవన్నీ మా అబ్బాయి డబ్బులు అనమాట. మా అబ్బాయి దాచుకున్న డబ్బులతోటి ప్రతి ఇయర్ అమ్మ నా డబ్బులతోనే బర్త్డేకి కేక్ కొంటాను అంటాడనమాట. వాళ్ళ నాన్నకి ఇష్టమైన ఫ్లేవర్ బటర్ స్కాచ్ అని చెప్పి తీ తీసుకొని ఇవి అయితే తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంకా కేక్ అనేది కటింగ్ చేసాము. ఇంకా మా అబ్బాయి అయితే ఫుల్ అలసిపోయాడు, నిద్ర కూడా వచ్చేస్తుంది అనమాట. వెయిట్ చేస్తున్నాడు ఇంక ఎప్పుడెప్పుడు కట్ చేద్దామా వెళ్ళి పడుకుందామా అని చెప్పేసి. ఈ విధంగా పిల్లలు అమ్మా నాన్నల కోసమైనా సరే ఈ విధంగా చేస్తుంటే చాలా హ్యాపీ కదా. అక్కడ నాప్కిన్లు కనపరానే కనిపించగానే నాన్న ఇదిగో ఇది నీకు అన్నాడు. ఎందుకంటే నాప్కిన్స్ నాప్కిన్స్ అనేది ఎలాగో వాడుతూ ఉంటాము, కాస్ట్ కూడా తక్కువే. కానీ పెద్ద పెద్దవి తీయించాలంటే పిల్లలు దాచుకున్న డబ్బులతో రావు కదా, నా దగ్గర నుంచి డబ్బులు వద్దు అన్నాడు. అందుకని చెప్పి మా అబ్బాయి దాచుకున్న డబ్బులే అనమాట. కేక్ కూడా మా అబ్బాయి కేజీ కేక్ తీసుకొని పాపర్స్ తీసుకొని అయితే ఇంటికి వచ్చేసి కేక్ కటింగ్ అయితే చేసి ఫుల్ ఎంజాయ్ చేశాడు.
కేక్ మీద చూసారు కదా, హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్పి రాయించాడు మా అబ్బాయి. జెంట్స్కు కొన్ని ఇవ్వాలంటే ఏముంటాయండి, ఎక్కువ ఏముండవు కదా నాన్నలకి. అదే అమ్మలకి కొనియాలంటే అమ్మలకి చాలా ఉంటాయి. మా అబ్బాయి నాకైతే కన్నా ఇయర్ రింగ్స్ అంటే అక్కని అడగగానే చెప్పేస్తాడు, ఇయర్ రింగ్స్ అని చెప్పేస్తాడు అనమాట. ఎందుకంటే నేను అవి ఎక్కువగా కొంటూ ఉంటాను కాబట్టి. అండ్ నాకు అందుకే ఎప్పుడైనా మదర్స్ డేకి కానీ సింపుల్గా అయిపోతుంది కాబట్టి నాకే ఎక్కువ కొనిపిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న బర్త్డే కంటే ఖచ్చితంగా కేక్ ఇంకోటి ఏదో ఒకటి అయితే తీయిస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు దాచుకున్న డబ్బులతోటి ఎక్కువేమి ఉండవు కదా పిల్లల దగ్గర. చక్కగా ఈ విధంగా అయితే పిల్లలు చేస్తూ ఉంటే కనుక అమ్మా నాన్నలకి హ్యాపీ కదా. చక్కగా కేక్ కట్ చేసి చిన్నప్పటి నుంచి ఇద్దరు నాన్న కొడుకులు ఇద్దరు చేతులు పట్టుకొని కేక్ కట్ చేస్తారు వాళ్ళ నాన్న బర్త్డేకి. అలాగే వాళ్ళ నాన్న బర్త్డేకి ఖచ్చితంగా స్కూల్ అయితే డుమ్మా కొడతాడనమాట ఆ రోజుకు. ఎందుకంటే నార్మల్ టైంలో కూడా వాళ్ళ నాన్నతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేడు కాబట్టి ఆ రోజు అయితే ఖచ్చితంగా స్కూల్కి డుమ్మా కొడతాడు. మా అబ్బాయి బర్త్డేకి స్కూల్ మాత్రం డుమ్మా కొట్టు, అమ్మ స్కూల్ ఉండాలి, నేను వెళ్తాను, నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, విషెస్ చెప్పాలి కదా అంటాడనమాట. వాళ్ళ నాన్న బర్త్డేకి అయితే మాత్రం ఖచ్చితంగా స్కూల్ మిస్ చేస్తాడు, ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి. ఇంకా అందరం అలసిపోయాం కదా, చూసారు కదా ఎలా ఉన్నారు. ఎందుకంటే టెంపుల్ అంటేనే ఎర్లీ మార్నింగ్ లేయాలి కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి స్నానాలు చేసి వెళ్ళిపోయాం కాబట్టి చాలా అలసిపోయినాం. మన మొత్తం డే మొత్తం తిరగడం కాబట్టి ఇంకా అలసిపోయామన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే చక్కగా పాపర్స్ అయితే కొట్టాడు. పాపర్స్ కొట్టి కొంచెం కష్టపడ్డాడు, ఎందుకంటే అలసిపోయాడు కదా, ఇంకా ఎనర్జీ లేదు. కేక్ కట్ చేస్తే తినేసి వెళ్ళి పడుకుందాం అని ఉన్నాడనమాట. ఇదండి మా హస్బెండ్ బర్త్డే వీడియో. మా అబ్బాయి నాన్న బర్త్డేకి ఎలా ఎంజాయ్ చేశాడు, వాళ్ళ నాన్నకి ఏం చేశాడు, వాళ్ళ నాన్నతో ఎలా టైం స్పెండ్ చేశాడు అనేది. ఇంతకీ మీరు మీ పిల్లలతోటి ఈ విధంగా టైం స్పెండ్ చేస్తుంటారు, ఏ విధంగా టైం స్పెండ్ చేస్తారో కామెంట్ చేయండి. అమ్మా నాన్నలు ఇద్దరు వర్కింగ్ అయినా మీకు దొరికిన టైంలో పిల్లలతో మాత్రం ఖచ్చితంగా టైం స్పెండ్ చేయండి. ఎందుకంటే పిల్లలకి అదొక హ్యాపీనెస్ అండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. ఎందుకంటే ఒకప్పుడు మనం కూడా పిల్లలమే, మనం కూడా ఒకప్పుడు ఈ సంతోషాల కోసమే ఎదురు చూసాము. అదే సంతోషాన్ని మన పిల్లలకి కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe V H R at the rate of Telugu vlogs. Thank you for watching this video.